Hi Srilu family, బాగున్నావా? నువ్వెప్పుడూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. నువ్వు జీవితం మీద ఆశతో బ్రతకాలి. కానీ నువ్వు సంపూర్ణ జీవితం గడపాలంటే ఆశ ఒక్కటే సరిపోదు, జీవితం మీద కసితో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధమే చేయాలి. నీతో ఆడుకుంటున్న వారికి నువ్వేంటో బ్రతికి చూపించాలి అంటే పోరాడాలి. మనం భయపడినా బాధపడినా బ్రతకలేమండి. మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది. బ్రతకాలి నాన్న, నువ్వు బ్రతికి చూపించు. నీతో ఆడుకున్న ఆడుకుంటున్న వాళ్లకు నువ్వేంటో నిరూపించు. ఆనందంగా, ఆరోగ్యంగా, శాంతిగా, స్ట్రాంగ్గా ఉండు. Always be happy, be healthy, be peaceful, be strong. ఏంటి మరి ఉంటారా? మరి నచ్చితే లైక్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్ కోసం శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? Bye, thank you.